కరీంనగర్ నియోజకవర్గంలో కరీంనగర్ అసెంబ్లీ పోటీ చేసిన ఇన్ఛార్జి లేకపోవడంతో కరీంనగర్లో ప్రజలు పథకాలు నోసుకొని పరిస్థితి దుస్థితి కనబడుతూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి చెందిన హైకమాండ్ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర ఇన్ఛార్జి వారు మీనాక్షి నటరాజన్ గారు కలువ తీసుకొని కరీంనగర్ ఇన్ఛార్జిగా కురుమల్ల శ్రీనివాస్ గారిని కొనసాగించాలని చెప్పి కోరుతూ ఈ ఎట్టి సమయంలో కరీంనగర్ అసెంబ్లీ ఇన్ఛార్జిగా ఎవరిని మరి పెట్టే పరిస్థితులు లేవు. ఎవరిని పెట్టినా గొడవలు, మరి వర్గ పోరాటం ఎక్కువ ఉంది కరీంనగర్లో. ఈ వర్గ పోరాటం వల్ల అసెంబ్లీ ఇన్ఛార్జిని పెట్టడం వీలైతలేదు కాంగ్రెస్ పార్టీకి కరీంనగర్లో. అయితే కరీంనగర్లో ఒక బీసీ బిడ్డ బొమ్మకల్ సర్పంచ్గా, జడ్పీటీసీగా అవగాహన ఉన్న నాయకుడు కురమల్ల శ్రీనివాస్ గారు కావాలి, ఆయననే కొనసాగించాలని చెప్పి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదే మీనాక్షి నటరాజన్ గారికి, జిల్లా మంత్రివర్యులు ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంత్రివర్యులు అన్న శ్రీధరన్న గారిని నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా మానకొండూరు శాసనసభ్యుడు అన్న డిసిసి అధ్యక్షుడు కవ్వంపల్లి సత్యనారాయణ గారిని కోరుతా ఉన్నా. నేను మరి మంత్రివర్యులు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని దయచేసి కోరుతా ఉన్నా, కురుమలనే కొనసాగించాలి. ప్రజల పట్ల అవగాహన ఉన్న నాయకుడు, కరీంనగర్లో ఏ సమస్య నచ్చినా నేనున్నానంటూ కురుమల్ల నాయకత్వం పనిచేస్తూ ఉన్నది. ఇలా సస్పెండ్కు గురి చేయడం చాలా దురదృష్టకరం. దీన్ని చర్య తీసుకొని ఇక్కడ ఎవరిని పెట్టినా ఇబ్బందికరంగా ఉంటుంది. మరి కురుమల్ల నాయకత్వం బలంగా ఉంది కాబట్టి ఆయననే కొనసాగించాలి. కష్టాలకు ముందుండే నాయకుడే కురుమల్ల శ్రీనివాస్ అని చెప్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ వైస్ ప్రెసిడెంట్ బుర్రా నాగరాజ్ గౌడ్.
నా పేరు సతీష్. కరీంనగర్ నియోజకవర్గంలో అసెంబ్లీ ఇన్ఛార్జ్ లేక చాలా ఇబ్బంది అవుతున్నది. ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇతర కమిటీలు కానీ, ఇతర దేవాదాయాల చైర్మన్లు కానీ, డైరెక్టర్ కానీ, గ్రంథాలయ సంస్థ డైరెక్టర్లు కానీ, ఇతరత్ర ఏవైనా కూడా నియోజకవర్గ పెద్ద దిక్కు లేకుండా ఉండడం వల్ల ఈ నియోజకవర్గం అస్తవ్యవస్థంగా మారింది. కనుక గౌరవ ముఖ్యమంత్రి గారు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నియమిస్తా అన్నారు. కనుక బీసీలను నియమించాలని మా ఆలోచన. అట్లాంటి నాయకుడిని మీరు మాకు మళ్ళీ ఇన్ఛార్జ్గా ఇచ్చి మాకు యథావిధంగా మాకు పనులు జరిగించాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని దయచేసి మంత్రులను కోరుకునేది ఒకటే.